అందరికీ నమస్కారం. సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, రైలు టికెట్లు భారీగా తగ్గింపు, గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతీయ రైల్వే కరెంట్ రిజర్వేషన్ టికెట్లపై 10% డిస్కౌంట్ అందిస్తుంది. ఇక రైలు బయలుదేరడానికి కనీసం 4 గంటల ముందు చార్ట్ తయారవుతుంది. ఈ చార్ట్ ప్రిపరేషన్ తర్వాత ఆ రైల్లో ఏవైనా బెర్తులు ఖాళీగా ఉంటే వాటిని కరెంట్ రిజర్వేషన్ కింద అందుబాటులో ఉంచుతారు. రైలు బయలుదేరడానికి 30 నుంచి 60 నిమిషాల ముందు వరకు కరెంట్ రిజర్వేషన్ టికెట్లు అందుబాటులో పెడతారు. ఈ లోపు టికెట్లు బుక్ అయిపోతే బెర్తులు ఖాళీ లేవని చూపిస్తుంది. భారతీయ రైల్వే ఒక రైల్లో మిగిలిపోయిన సీట్లు భర్తీ చేసుకునేందుకు 10% డిస్కౌంట్ ప్రకటిస్తుంది. సాధారణ రిజర్వేషన్ సమయంలో కనిపించే టికెట్ ధర కంటే కరెంట్ రిజర్వేషన్లో 10% ధర తగ్గించి కనిపిస్తుంది. ఇది ఎలా పొందాలో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఐఆర్సిటిసి వెబ్సైట్లో రైల్వే స్టేషన్లోని కరెంట్ రిజర్వేషన్ బుకింగ్ కౌంటర్ల వద్ద ఈ టికెట్లు బుక్ చేసుకోవచ్చు. అన్ని రైల్వే స్టేషన్లో ఈ విధానం అందుబాటులో ఉండదు. కేవలం ప్రధాన రైల్వే స్టేషన్లో మాత్రమే కరెంట్ రిజర్వేషన్ సదుపాయం అందుబాటులో ఉంటుంది. ఆన్లైన్ ద్వారా టికెట్లు అందుబాటులో ఉంటే ఎక్కడ నుంచైనా చేసుకోవచ్చు. స్లీపర్ నుంచి ఫస్ట్ క్లాస్ ఏసీ వరకు ఏ తరగతిలో అయినా కరెంట్ రిజర్వేషన్ టికెట్ చేసుకుంటే 10% డిస్కౌంట్ లభిస్తుంది. సాధారణంగా ప్రయాణికుల రద్దీ లేని రైళ్లు సమయాలలో మాత్రమే కరెంట్ అవైలబిలిటీ చూపిస్తుంది. ప్రతి రైల్లో అన్ని సందర్భాలలో ఈ టికెట్లు అందుబాటులో ఉండవు. Thank you for watching this video.